ఇదిగో ఇక్కడ ఇప్పుడు ఈ ఈ స్తంభం కాంచి మనకి ఈ స్తంభం దాకా ఇది మనకి ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఈ ముప్పై మూడు అడుగుల రోడ్డు చుట్టూ బిల్డింగులు చూశారు కదా, అదిగో బిల్డింగులు. ఇప్పుడు మీకు అక్కడ గుబురుగా పెద్ద చెట్టు కనపడుతుంది కదా, అది భారతీయ విద్యా భవన్. దాని దాటి కొద్దిగా ఎదరికెళ్తే తిరుమల స్కూల్, దాని బ్యాక్ సైడ్ కలెక్టర్ ఆఫీస్. అన్నీ మనకు వాకబుల్ డిస్టెన్స్ అండ్ వాకర్స్ కూడా చాలా బాగుంటుంది. పడమర పేసింగు చూస్తున్నారు కదా, ఇది పడమర పేసింగు. రోడ్డుతో కలిపి మనకి ఐదు సెంట్లు. సెంట్ వచ్చి ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తున్నారు. కూర్చుని మాట్లాడుకోండి. సైట్ అయితే చాలా బాగుంది. చుట్టూ బిల్డింగ్ల మధ్యన చుట్టూ బిల్డింగ్ల మధ్యన మనకి చూస్తున్నారు, చుట్టూ బిల్డింగ్ల మధ్యన అవన్నీ బిల్డింగ్లే చూసారు కదా. మనకి ఇటేపు తూర్పు ఉన్నాయి, పడమర ఉన్నాయి. ఈ తూర్పు పడమరలు మనకి రేట్ అయితే కూర్చుని మాట్లాడుకోవచ్చు. చాలా పీస్ఫుల్ ఏరియా. భారతీయ విద్యాభవన్ స్కూల్ పిల్లలకి అన్నింటికి దగ్గర ఉంటే తిరుమల స్కూల్, భారతీయ విద్యాభవన్, అలా కలెక్టర్ ఆఫీస్. వాకబుల్ డిస్టెన్స్ మనకు అన్ని వాకబుల్ డిస్టెన్స్లు ఉన్నాయి. విశాఖ కోడేరు మెయిన్ రోడ్డు కానించి భారతీయ విద్య తిరుమల స్కూల్కి వెళ్ళే రూట్లో పంచాయతీలో ఉంది మనకి. ఇది పక్కాగా పంచాయతీలో ఉంది. పంచాయతీలో ఉన్నా కాబట్టి మీకు ప్లాన్లు అయితే వచ్చేస్తున్నాయి. అంటే ఎందుకు ప్లాన్లు వస్తున్నాయంటే చుట్టూ బిల్డింగ్లు ఉన్నాయి కదా, అదేమో గెస్ట్ హౌస్, బిల్డింగ్లు ఉన్నాయి కదా, అందుకు చుట్టూ బిల్డింగ్లు ఉన్న మనం మీకు ప్లాన్ కూడా ఇచ్చేస్తున్నారు. వాటర్ ప్రాబ్లం అయితే లేదు ఇక్కడైతే, వాటర్ ప్రాబ్లం అయితే లేదు. చూస్తున్నారు కదా, సైట్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. పడమర పేసింగ్ అయినా మనకి ముప్పై మూడు అడుగుల రోడ్డు, కంకర రోడ్డు, అన్నీ walkable distance, collector office, Tirumala school, Bharatiya Vidya Bhavan. త్వరలో నారాయణ కాలేజీ కూడా రాబోతుంది మనకి. ఇది రోడ్డు, ఈ రోడ్డుకి చూసారు కదా, ఈ బిల్డింగ్లే, చుట్టూ బిల్డింగ్లు. అదిగో బిల్డింగు, ఇదిగో గెస్ట్ హౌస్, దానికి ఆనుకుని బిల్డింగులు, ఈ ఆనుకునే బిల్డింగు, త్రిబుల్ స్టేట్ బిల్డింగు కట్టుకుంటున్నారు. పీస్ఫుల్ ఏరియా, ఎటువంటి రణధ్వనులు ఉండవు, ఎటువంటి ఐరన్ ఆరన్ సౌండ్లు ఉండవు. Peaceful area and మంచి గాలి, వెంటిలేషను అన్నీ ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇది ఇలా రేట్ అయితే చెప్పడం మనకి ఎనిమిది యాభై చెప్తున్నారు. కూర్చుని అయితే నెగోషియేషన్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కొనపైన మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళని కొనుక్కుంటారు. ఒకటికి పదిసార్లు చెప్తున్నాను, ఏమనుకోకండి. ఎక్కడెక్కడో కొని ఈ రియల్ ఎస్టేట్ ఫీల్డ్లోనే నైంటీ నైన్ పర్సెంట్ మాయమాటలు చెప్పి కొనిపించే ఫీల్డ్ ఇది. మనకు అలా చేత కాదు. పది మంది కస్టమర్లో నా దగ్గర ముగ్గురే కొను, ఆ ముగ్గురికి నేను కొనిపెడతాను. కానీ పది మంది వాళ్ళు ఎక్కడెక్కడో కొనుక్కుంటారు, తర్వాత మమ్మల్ని అమ్మి పెట్టమంటారు. మేమైతే అలాంటి చెయ్యం.